హాయ్ అండి నేను ఎక్కడికి వెళ్ళేది నేను హైదరాబాద్ లోనే ఉన్నాను సో ఒక ఫామ్ హౌస్ లో ఎంజాయ్ చేస్తున్నాను చిల్ అవుతున్నాను సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్ అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు సో అది ఫేక్ న్యూస్ అండి అవన్నీ నమ్మొద్దు ఓకే థ్యాంక్ యూ ಸಾರ್ದು ಕೊಂಚ ಮಾತ್ರ ಆದ್ರೆ ಸ್ವಲ್ಪ ಏನೋ ಇದೇನೋ ಅದು ಸಾರ್ದು ತುಂಬಾ ಲಕಿದಾ ಬಾ ಮುಂದು ಬಾಯ್ ಕ್ಯಾ ಅಂತ ಮೊದಲು ಶುಮಾ دیا ಎಷ್ಟೆ ಬಿ ಫಾರ್ಮೂಲ್ ಇತ್ತು ಏ ಸಿಮಿಲ್ಕ ಏ ಜಗನ್ ಆಯುದ್ರ ಫ್ಲೈಟ್ ಮೂಲಕ ಔರ್ ಮಂಜನರ ಕಟಾಕ ಸಿ ಒಂದು ಕಾಪಿಯಲಿ ಭಾಗಿಯಾದ ಹಾಗೆ ಮಾಡಿದ್ರು ಇಬಗೆಯೋತು ಲಾಸ್ಟ್ ಮಾಡ್ತಾ ಇರಬಹುದು ಆ ಒಂದು ರೈಟ್ ನೆನೆತರ ಅವರನ್ನು ತರ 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 ಅಂತ ದು ರಾತ್ರಿ ತಡರಾತ್ರಿ ಒಂದು ಕರೆಸಲಾದ್ರು ಒಂದು ಪರಿಣಾಮ ¡Mierda, mierda! ¡Mierda, mierda! mierda

నేను ఎక్కడికి వెళ్ళలేదు నేను హైదరాబాద్ లోనే ఉన్నాను సో ఒక ఫామ్ హౌస్ లో ఎంజాయ్ చేస్తున్నాను చిల్ అవుతున్నాను సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్ అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు సో అది ఫేక్ న్యూస్ అండి అవన్నీ నమ్మొద్దు ఓకే థ్యాంక్ యూ ಪ್ರಮುಖವಾಗಿ ಅಧಿಕಾರಿಗಳು ಮತ್ತು ಈ ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ಭಾಗಿಯಾಗಿದ್ದವರನ್ನು ಕರೆತಂದು ಅವರನ್ನು ಹೇಳ್ಬೇಕು ಅಂತ ಸುಂದರ ಬರಬೇಡಿ ರು ಫ್ಲೈಟ್ ಮೂಲಕ ಲಾಸ್ಟ್ ಮಾಡ್ತಾ ಇರಬಹುದು ನಂತರ ಅವ್ರನ್ನ ಕರ್ಕರ್ತಾರಂಥದ್ದು ರಾತ್ರಿ ನಮ್ಮವ್ರು ಮಾಡ್ಕೊಡ್ರಪ್ಪ ನಮ್ಮವರು ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ಈಗ ವಿಶ್ವಾಸನಲ್ಲಿ ಅಧಿಕಾರಿಗಳು ಪರಿಶೀಲನೆ ಮಾಡ್ತಾ హాయ్ అండి నేను ఎక్కడికి వెళ్ళేది నేను హైదరాబాద్ లోనే ఉన్నాను సో ఒక ఫామ్ హౌస్ లో ఎంజాయ్ చేస్తున్నాను చిల్ అవుతున్నాను సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్ అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు సో అది ఫేక్ న్యూస్ అండి అవన్నీ నమ్మొద్దు ఓకే థ్యాంక్